నిజంగా ఇప్పటివరకు ఎవరైనా మ్యాగీ తిననోళ్ళు ఉన్నారా అసలు? ఉంటే కామెంట్ చేయండి అబ్బా. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను. ఇక తినాల్సి వచ్చింది. మామూలుగా ఏంటంటే నిన్న మా ఇంటి ఎదురుగా పిల్లలు తింటా ఉంటే ఇక మా పాప కూడా ఏడిసింది. సరే అని చెప్పేసి ఇక దుకాణంలోకి పోయి కొనుక్కొచ్చుకున్నాము. ఇదేందో ఆటాతో అంటే సరే గోధుమ పిండిదే కదా, కొంచెం పానంకి మంచిదే కదా అన్న మన లోపల ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా, గోధుమ పిండి అయితే ఏం కాదు అని చెప్పి సరే అని చెప్పి అది కొనుక్కొచ్చుకున్నాము. కొనుక్కొచ్చుకొని అయితే చేసుకున్నాము. నిజంగా నాకు అసలు అది ఎట్లా చేయాలో కూడా అర్థం కాలేదు. మా దోస్తుకి కాల్ చేసి అడిగిన, ఎట్లా చేయాలని అంటే అది చెప్పింది అన్నట్టు. ఏం లేదు, ఒక గంజి పెట్టు, గంజిలో నీళ్ళు పోసేయి, దానికి తగ్గట్టు అవి మునిగేంత వరకు నీళ్ళు పోయి, నీళ్ళు పోసి దాన్ని మొత్తం ఉడికించు, ఉడికిస్తే మంచిగా అయిపోతుంది, ఏం కాదు, ఆ మసాలాలు అయితే ముందే వేసేసేయాలి నీళ్ళల్లో అని చెప్పి. సరే అని చెప్పి అట్లనే ట్రై చేసిన. అసలు ఇది ఇప్పటివరకు నేను ఎందుకు తినలేదంటే, నేను ఈ సిటీకి వచ్చిన కొత్తలో ఒకసారి మా దోస్తులందరూ తింటా ఉంటే తినవే తినవే అని అంటే సరే ఒక స్పూన్ చూద్దాము అని చెప్పేసి తిందాము అనేసి అనుకున్నా. అని ఆ స్పూన్తో ఇక తిందాము అని అనుకునేసరికి నాకు అసలు తినడానికి రాలేదు. తినడానికి రాకపోయేసరికి అందరు ఎక్కిరిచ్చిండ్లు, ఏందే ఇక ఊరు నుండి వచ్చిన వాళ్ళకి గిట్లనే ఉంటుంది, అసలు వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి ఏం తినరాదు అది ఇది అని చెప్పేసి నాకు మస్తు బాధ అనిపించింది. ఇక అప్పటి నుండి ఇప్పటివరకు మళ్ళీ నేను అసలు ముట్టనే లేదు. ఇక నేను నా బిడ్డ అయితే తిన్నాము.
ఉఫ్ అను.
ఫస్ట్ అయితే ఇక పాపకైతే వేసి ఇచ్చిన, మంచిగా తినేది.
ఉఫ్. ఆగు.
అంటే వాళ్ళని తినడం చూస్తూ ఉంటుందేమో, ఫస్ట్ టైం అయినా కూడా మంచిగా తినేది.
పెట్టుకో. అరే!
నాకైతే మస్తు నవ్వు వచ్చింది, అసలు ఫస్ట్ టైం ఇంత మంచిగా తింటరా అని చెప్పి మస్తు నవ్వుకున్నా నేనైతే.
ఎట్లుంది బేటా?
కానీ నాకైతే మళ్ళీ దీనివల్ల అప్పుడు ఒక 12 ఏళ్ళ కింద జరిగిన ఇన్సిడెంట్ అయితే గుర్తుకొచ్చింది.
ఎట్లుంది?
అసలు ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైము.
బాగుందా? బాగుందా?
కానీ పర్లేదు, ఏదో అనిపించిందిగా. కానీ నెక్స్ట్ టైం అయితే తినొద్దని డిసైడ్ అయ్యా, ఎందుకు ఇట్లాంటివన్నీ అనేసి అని.
ఇంకా తింటావా?
కానీ పిల్లలు కదా, ఏం చేస్తాం, ఒకరిని చూసి ఒకరు, ఇంకా తప్పదు వాళ్ళకి. ఇక చూస్తూ ఉంటే ఏడుస్తారు, మనకు బాధ అనిపిస్తుంది, మళ్ళీ వాళ్ళు పెట్టడం అది ఇది ఇదంతా ఎందుకు పంచాయతీ అని చెప్పేసి ఇక చేసుకొని తిన్నాము. మళ్ళీ తింటామంటే వద్దు అని అన్నది. మంచిగా ఉందంటే మంచిగా ఉందని చెప్తుంది. బట్ నాకైతే ఏదో ఆ ఇన్సిడెంట్ మళ్ళీ గుర్తుకొచ్చి కొంతసేపు అయితే బాధ అనిపించింది. బట్ తప్పదు కదా, చేసుకున్నందుకు తిన్నాము. మళ్ళీ అయితే అస్సలు తినను ఇక.